Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో కొత్తపేటకు వచ్చేసి ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంది కదా, టెంపుల్ ఆపోజిట్ లైన్లోకి వచ్చేస్తే ఇక్కడ మనకి HDB bank కూడా అయితే ఉంటుంది. సో బ్యాంక్ పక్కన కాంప్లెక్స్ అండి, మనకి Sri Sai Krishna కాంప్లెక్స్ అయితే వస్తుంది. ఈ కాంప్లెక్స్లోకి మీకు ఇట్లా జూమింగ్ చేసుకొని హ్యాపీగా లోపలికి అయితే వెళ్ళిపోతే మనకి అంబికా సారీస్ అనేది అయితే కట్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళ దగ్గర మనకి ఏంటంటే వివిధ రకాల కట్ సారీస్ అవి కూడా అయితే అవైలబిలిటీ ఉంటుంది. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేసి పెట్టాము, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే ఈ రోజు మీ అందరి కోసం కూడా ఏంటంటే మన సెకండ్ వీడియో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా మనకి ఫుల్ ప్లెజర్గా ఏంటంటే మంచిగా two meter bits collection అయితే ఇచ్చేస్తున్నారు. తక్కువ ధరలకి మంచి కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన ఛానల్స్ని అయితే ఫాలో అయిపోండి. Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మన అంబికా సారీస్ నుంచి ఒక మంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఈ రోజు షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా మీకు టూ మీటర్స్ ఏకండి బిట్. ఇందులో మీకు కాటన్ వస్తుంది, ఫ్యాన్సీ వస్తాయి, బెనారస్ వస్తాయి, ఇలా నారాయణపేట వస్తాయి. ఇంకా ఒకటి రెండు అని అయితే నేను చెప్పను, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ వస్తుంది. విత్ ప్యూర్ జరీ బార్డర్లు కూడా ఉన్నాయి మంచి సాటిన్లోని. ఇలా చూడండి, సెల్ఫ్ టిష్యూ, మళ్ళీ టిష్యూ మీద మనకి డిజైన్ వీవింగ్ అనమాట.
మొత్తం వీవింగే.
అంతా వీవింగ్, కానీ రేట్ వింటే అవాక్ అవ్వాల్సిందే అనమాట.
వీవింగే.
కేవలం నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే టూ మీటర్స్ బిట్స్. మీ ఓపిక ఫాస్ట్గా చూసుకొని, కానీ ఆలోచించి కొంటాము అంటే కలెక్షన్ అయితే ఉండదు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి, ఎందుకంటే కలెక్షన్ అయిపోయిన తర్వాత అయిపోయి అయిపోయి అంటే మళ్ళీ రాదు. సో ఉన్నప్పుడు మాత్రమే ఫాస్ట్గా తీసుకోండి. చూడండి ఎంత కాంట్రాస్ట్ బార్డర్స్ భలే ఉన్నాయి. అన్నీ కూడా వివింగేనండి, ఏది ప్రింట్ రాదు. ఇది వివింగ్, ఇది వివింగ్, మొత్తం A to Z weaving bits. అది కూడా ఫుల్ బిట్, రెండు మీటర్లు ఒకటే బిట్ వస్తుంది మీకు. ఓన్లీ నలభై తొమ్మిది రూపాయలు. చూడండి ఎంత బాగుంది. చక్కగా ఫుల్ హ్యాండ్స్ బ్లౌజెస్కి కూడా డిజైనింగ్ చేపించుకున్న బాగుంటాయి, బాగుంటుంది.
బ్లౌజెస్ చేసుకోవచ్చు, టాప్స్ అయినా వాడుకోవచ్చు.
అదే చిన్నపిల్లలు స్ట్రైట్ కట్ టాప్స్ వచ్చేస్తాయి. రెండు మీటర్లు అంటే మనకి చక్కగా స్ట్రైట్ కట్ టాప్స్ వస్తాయి. ఇప్పుడు ఎలా అందరూ ఏంటంటే లెగ్గింగ్ టాప్స్ కదా, సో అలా కూడా మీరైతే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది. నల్ల.
ఏదైనా మీకు నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఇలా వేవ్స్ డిజైన్ కూడా బాగుంది కదా, so green and red combination with గోల్డ్తోని ఇలా మనకి చాలా కలెక్షన్. కానీ ఎంత కలెక్షన్ ఉన్నా ఫాస్ట్గా అయితే అయిపోతాయి కాబట్టి కొంచెం తొందరగా అయితే కొనేసుకోండి కలెక్షన్ అయితే.
చెప్పను.
షేడ్స్ కూడా చూడండి, వావ్!
రోజు పెట్టండి,
భలే ఉంది కదా! మంచి ఆహ్, గ్రీన్‌కి మన కాంట్రాస్ట్ పింక్, పీచ్ కలర్‌కి రమా బ్లూ కలర్ కాంబినేషన్.
గొడవ పెట్టండి చాలు. వస్తావులే, నాది కూడా వచ్చింది, కంగారేం లేవు, అన్నీ వస్తాయి.
అండ్ ఇట్లాగా వైట్ క్రీమ్‌కి ఇలా వచ్చేసరికి మనకి రమా బ్లూ కాంబినేషన్ అండి. అసలు దేనికి అదే హైలైట్ అనమాట.
వాళ్ళేం చెప్పరు నాకు.
ఆహ్, నెక్స్ట్ ఇంకా కూడా ఉంటది చూడండి. ఇగ ఇట్లా పెసర గ్రీన్ వైట్‌కి పింక్ అయితే వస్తది.
మాది కూడా వస్తుందమ్మా, మీకేం డౌటే లేదు, మాది కూడా వస్తుంది.
నెక్స్ట్ ఇగో ఇట్లా మనకి ఆరెంజ్‌కి ఇలాగ white and pink with waves.
వస్తుంది రాకపోయినా దాన్ని నేను పట్టుకుంటాం, ఎక్కడ ఉందో కూడా ట్రాక్ పట్టుకోవచ్చు.
So, ఇలా కూడా చూడండి, రస్ట్ కలర్‌కి మనకు వైట్ అండ్ గోల్డ్ భలే ఉంది కదా! సో, ఏదైనా మీకు నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. మీకు ఓణీలాగా వాడుకోవచ్చు. చిన్న పిల్లల ఫ్రాక్స్ వస్తాయి. పెద్దవాళ్ళకైతే స్ట్రెయిట్ కట్ టాప్స్ వస్తాయి. సో, ఎలా అయినా ఇంకా మీ ఇంట్రెస్ట్ అనమాట. మీ ఓపిక, మీ డిజైన్ బట్టి హ్యాపీగా అయితే మీరు తీసేసుకోవచ్చు. కలెక్షన్ అనేదైతే మీరు చూడండి.
బండిలు బండి ఇది ఓకే చేసింది.
ఇలా చూడండి, మంచి లైట్ బ్లూకి ఆహ్, గోల్డ్ వస్తదనమాట. సో, వీటికొచ్చేసరికి ఇవి వచ్చేస్తది.
ఎన్ని మీటర్లు వస్తాయండి?
అండ్ ఇవన్నీ కూడాను మీరు చూసుకున్నట్లయితే మంచి బాక్సెస్ డిజైన్ స్టైల్‌లో అయితే ఉన్నాయి.
మూడు మీటర్లు
ఇగో ఇందాక లైట్ బ్లూలోనే ఇలా అయితే వస్తాయి. ఇవన్నీ కూడాను మీకు.
తీసుకోండి, మొత్తం ఓపెన్ చేయకండి.
అండ్ ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అనమాట. ఇచ్చి ఉండే ఎల్లోకి చక్క మ్యాంగో బుటీస్ గ్రీన్, రెడ్, పింక్‌లోని భలే ఉన్నాయి. మంచి వైలెట్ విత్ సిల్వర్‌లో అయితే వస్తుందండి. సో, ఇట్లా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కానీ ఎన్ని కలర్లు ఉన్నా కూడా మనకి ఆహ్, ప్రైస్ తక్కువ. సో, ఫాస్ట్‌గా వెళ్ళిపోతాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా కొనుక్కోండి. భలే ఉన్నాయి నిజంగా. ఇది చూస్తున్నారు సేమ్ కానీ కలర్స్ వేరనమాట. అలా ఇగో ఇలా మనకి చక్కగా త్రీ టు ఫోర్ డిఫరెంట్ కలర్స్‌లో అయితే వచ్చాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి నిజంగా. కాటన్, ఫ్యాన్సీ, బెనారస్ ఏవైనా తీసుకోవచ్చు.
ఇది పట్టుకోమ్మా, ఇది కావాలి, పైన
రెండు మీటర్లు అయితే వస్తది. కేవలం మీకు నలభై తొమ్మిది రూపాయలు పడతాయి అన్నమాట ఏవైనా సరే.
ఇది కూడా కావాలంటే ఓపెన్ చేయను, ముందే చూద్దాం.
సో, ఎలా అంటే మీరు అలాగా తీసుకోవచ్చు కలెక్షన్ అయితే.
నాకేంటంటే మొత్తం ఓపెన్ చేసి పెడితే నా వల్ల కాదు పెట్టుకో.
మళ్ళీ బండిల్స్ అన్నీ కూడా మిక్స్. సో, అందుకే మనకి దేనికి అదే చక్కగా తీసి సపరేట్గా అయితే చూపిస్తున్నారు. ఇలా పీచ్ మీకు ఇలా అయితే వస్తాయి అన్నమాట కలర్స్ అయితే మీకు.
ఇంకో రెండు బండిల్స్ ఓపెన్ చేస్తారా?
అండ్ ఇలా మనకి పెసర్ గ్రీన్కి పింక్ షేడ్లో అయితే వస్తుందండి.
లేకపోతే అన్నీ బాగుంటాయి.
ఇంకో ఇలా అన్నమాట.
పేరు పేరు ఉంటుంది.
ఇలాగా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట.
చంద్రకళ అనగా ఓకే, నాది ఆ చంద్రకళ
కలర్స్ ఇదిగో వైట్లో కూడా చూడండి అసలు ఎంత బాగుందో. ఇగో ఇలాగా వేవ్స్, ఇలా జైన్స్ అసలు భలే ఉందండి. క్రిస్మస్ కింద వైట్ ప్రిఫర్ చేసేవాళ్ళు అండ్ లైట్ కలర్ అలా కూడా అనమాట. ఇగో వైట్లో. సో ఏదైనా మీకు ఫార్టీ నైన్ ఏనండి. సో చెక్స్లో అయితే వస్తుంది విత్ మ్యాంగో బుట్టి డిజైన్. అండ్ ఇట్లా మనకి వన్ బై వన్ అయితే వేస్తున్నారు డిజైన్స్ అనేది. హ్యాపీగా అయితే చూడండి. సో చాలా బాగుందన్నమాట కలెక్షన్ అయితే మీకు. ఇలా గోల్డ్ మీద మొత్తం కూడా వీవింగే వస్తుంది, ఏది ప్రింట్ అయితే. ఇక వైట్లో వన్ మోర్ కదా అసలు నలభై తొమ్మిది రూపాయలు. ఈవెన్ మనకి బ్లౌజ్ పీస్ రాదు. మనకి వన్ మీటర్ బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే ఇప్పుడు మనకి తక్కువలో తక్కువ హోల్సేల్ అంటేనే నూట పాతిక రూపాయలు.
బాగా
అలాంటిది మనకి టూ మీటర్స్ ఇంత హెవీ బార్డర్ విత్ వీవింగ్ అయినా కూడా మనకి మన ambica sarees వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందన్నమాట. ఇక్కడ చూడండి, బా భలే ఉంది కదా మెత్తగా. అంటే మ్యాష్ మిలన్ కూడా అయితే మిక్స్ చేసే ఇందులో వచ్చేసాయి బండిల్స్లోని. కానీ వీళ్ళైతే ఇంక సపరేట్ చేసేది ఏం లేదండి. ఇంకా అలాగ వచ్చిన బండిల్ మనకి ఇక్కడ డిజైన్స్ అయితే వన్ బై వన్ వేస్తున్నారు.
ఏరియా వాళ్ళని పంపిస్తారు.
సో కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి.
అదే ఉంటున్నాడు ఎక్కడ
అదే తప్పు చేసి
ఇంకా మనకి హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఏదైనా ఇంకా ఎవరికి ఎన్ని తీసుకున్నా ఇంకా మనకి ఒకటే ప్రైస్ అండి.
చూసినట్టు అనిపించింది.
ఎందుకంటే రేట్లు ఇచ్చేదే మనకి మార్కెట్ మీద తక్కువ ప్రైస్కి అయితే ఉంటుంది కాబట్టి మళ్ళీ బార్గెనింగ్ అనేది అయితే ఉండదు.
కాలనీలో పాతికేళ్ళు నేను బట్టలు అమ్ముతానని ఎవరికి తెలియదు.
సో చూసుకోవచ్చు, ఇగో ఇలా అయితే వస్తుంది. ఇగో ఇట్లా సర్కిల్స్ ఇలా అయితే వస్తుంది.
చెప్పను నేను బట్టల తెమ్మంటారు, తెచ్చిన తర్వాత రేట్లు అడుగుతారు.
అండ్ ఇగో మళ్ళీ వైట్ విత్
నాకు
అంత ఉంది అవతల మీ ఇల్లు.
చక్కగా స్వాన్ బోర్డర్స్ డక్స్ అనమాట.
చెప్పాలి కదా, చూడండి
ఇక ఇలాగ బ్లూకి మనకి మంచిగా గోల్డ్ అయితే వచ్చేస్తుంది.
అసలు మీ మామయ్య రాడు అనుకో, నేను బయటకు వచ్చా.
ఇంకా మంచి పింక్ విత్ బ్లూ కలర్ భలే ఉంది.
సావు కొడతాడు ఆయనే.
ప్లెయిన్ కి మంచి జెరీ స్టైల్ అయితే వస్తుంది.
నిన్నే చెప్తాను.
ఇక ఇలా పెసర్ గ్రీన్ కి కూడా పింక్ మంచిగా మ్యాంగో బుట్టి డిజైన్ కూడా అయితే హైలైట్ చేశారండి.
హలో, ఆ అన్నం అదే మామయ్య వండుతాను వచ్చి.
ఇంకో గ్రే కలర్ కి మనకి లైట్ పీచ్ అయితే వస్తుంది, భలే ఉంది. అండ్ ఇగో వైట్ కి మళ్ళీ ఇట్లా సింపుల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
అది చాలా బియ్యం బియ్యం వేయమ్మ.
అండ్ వైట్ బేస్ లోని లైట్ చాలా బాగుంటది అనమాట.
లేదు మామయ్య, మేము ఇప్పుడే వచ్చింది షాప్ పెట్టుకుంటే.
ఇలా మీకు చూస్తున్నారు మంచిగా మొత్తం కూడా బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇలా మనకి దేనికైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్స్ అనేది.
అన్నం వండేటప్పుడు అన్నిటి చేస్తాను.
నిజంగా అసలు ఇంత తక్కువ ప్రైస్కి మనకి ఎక్కడైతే రాదు. ఇగో చూస్తున్నారు ఎంత హెవీ అయితే ఉందో నిజంగా. ఫుల్ మంచి సింపుల్ లైనింగ్ వేసేసి చక్కగా స్టిచ్ చేసేస్తే ఇలా అండి మనకి మంచి కలర్స్ అది కూడా చాలా బాగున్నాయండి.
కావాలంటే ముందే తీసుకో, వీడియో పెట్టిన తర్వాత నేను ఇబ్బంది పడదు.
ఇంత తక్కువ ప్రైస్కి మనకి అసలు ఇలాంటి కలెక్షన్ దొరకడమే రేర్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి కలెక్షన్స్ అనేది, కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి.
ఇది కూడా వేయాలా?
సో చాలా బాగున్నాయి అన్నమాట మన కలెక్షన్ అయితే మంచిగా వివింగ్ స్టైల్లోని.
నేనన్నా
సో చాలా బాగా అయితే వస్తున్నాయండి.
ఎర్రగా ఉంది అన్నం
పెసర్ గ్రీన్ కలర్ అంటే డిజైన్లు మారుతాయి అన్నమాట. ఇవైతే మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇవే.
సో అబ్జర్వ్ చేసి కావాల్సింది కాపర్ కాన్సెప్ట్ గోల్డ్ ఇట్లా మనకి మంచిగా డబల్ కలర్లో కూడా ఇదిగో మష్మిల్లో వన్ మోర్ అండి విత్ జెరీ లైన్స్ అయితే హైలైట్ చేశారు. And plain pink combination with circle border design అయితే వస్తుంది. చూసినా కదా ఓవరాల్గా స్టార్టింగ్ టు ఎండింగ్ చూసిన వాళ్ళకైతే ప్రతి కలెక్షన్ బిట్ చాలా క్లియర్ అండ్ క్రిస్టల్ క్లియర్గా అయితే మేము చూపిస్తూనే ఉన్నాము. ఇవన్నీ కూడా ఏకండి ఫుల్ బిట్స్ అండి. రెండు మీటర్ల బిట్. ఇందులో మీకు కాటన్, ఫ్యాన్సీ ఇలా మొత్తం బెనారస్ అండ్ మ్యాష్మిల్ ఇగో చూస్తున్నారు అసలు భలే ఉన్నాయి నిజంగా. కానీ ఏదైనా వీళ్ళు ఇచ్చే ధర కేవలం నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఇది ఇందాక మీకు చెప్పాను కదా గ్రీన్లోని విత్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇలా మనకి చాలా చాలా కలెక్షన్. అదే మీకు షాప్ వాళ్ళ నెంబర్ కూడా అయితే వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు మీరు ఆ నెంబర్కి కానీ పింక్ చేసేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగానే మీరు చక్కగా వాళ్ళకి వాట్సాప్లో అయితే పింగ్ చేసేసేయండి. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్స్ స్టార్టింగ్ టు ఎండింగ్. ఇవన్నీ కూడా two meters forty nine rupees అయితే వస్తుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంది. సో చూస్తున్నారు కదా ఇలాగా మనకి Okay only gold కాన్సెప్ట్లో కూడా అయితే ఉన్నాయండి.
Only gold concept.
సో ఇది కూడా మనకి టూ మీటర్స్లోనే వస్తుంది. ఇలా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ కూడా అయితే చేసి పింగ్ చేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు మీరు కొంచెం ఫాస్ట్గా రావాలండి. వీడియోలో కలెక్షన్ మాత్రమే తీసుకుంటామంటే కలెక్షన్ రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్ లోపు వస్తేనే ఉంటాయి. ఆఫ్టర్ that అంటే చెప్పలేమన్నమాట. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.